Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు, వ్యవసాయ శాఖ సిబ్బందికి, రైతు సోదరులందరికీ కూడా నమస్కారాలు. నా పేరు డాక్టర్ కె సునీల్ కుమార్. నేను వ్యవసాయ పరిశోధన స్థానం ఊట్కూరు కడప ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో కీటక విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతము మనము రాష్ట్రం మొత్తం కూడా విస్తారంగా వర్షాలు వ్యాపించడం వల్ల వేరుశనగ పైరును రకరకాల ప్రాంతాల్లో కూడా సాగు చేయడం ఖరీఫ్లో జరుగుతుంది. ముఖ్యంగా వేరుశనగ పైరులో ఆశించేటువంటి పురుగుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. దానిలో మూడు రకాలుగా విభజించవచ్చు. రసం పీల్చే పురుగులు, ఆకులను తినే పురుగులు, వేర్లను ఆశించే పురుగులు. వేర్లను ఆశించే పురుగులు, ఈ వేరు పురుగు అనేది ఏం చేస్తుందంటే మనకు మేలో జూలైలో వచ్చినటువంటి తొలకరి వర్షాలకి తల్లి పురుగు భూమిలో నుంచి బయటకు వచ్చి ఆ వేప చెట్లు, రేగు చెట్ల పైన తినేసి సంపర్కం జరిగి గుడ్లను పెట్టడం జరుగుతుంది. ఆ గుడ్డ నుంచి వచ్చినటువంటి సి ఆకారం పేడ పురుగులను కూడా మనం రైతు సోదరులు అందరూ అంటారు. ఇవన్నీ మొక్కల వేర్లను కొట్టేసి ఒకే క్రమంలో ఒక లైన్లో చూసుకున్నట్టయితే అన్ని మొక్కలు కూడా చనిపోవడం వేరుశనగ మొక్కలు గమనించవచ్చు. అలాంటప్పుడు మనకు వేరు పురుగు ఆశించినట్టు గుర్తించవచ్చు. రెండవది చూసుకున్నట్టయితే చెదల పురుగులు. ఈ చెద పురుగు కూడా మనకి ముఖ్యంగా వేరుశనగ పండించే తేలికైన నెలలో ఎక్కువగా ఆశిస్తాయి. ఇవి కాయ లోపల, కాండం లోపల మొత్తం కూడా ప్రవేశించి డొల్లాగా చేసి ఆ గింజలన్నీ కూడా తినడం జరుగుతుంది. వీటి ద్వారా మళ్ళీ కాయ లోపల అఫ్లోటాక్సిన్ అనే బూజు తెగులు కూడా ఆశించడం ఈ చెద పురుగుల వల్ల సెకండరీ ఇన్ఫెక్షన్గా కూడా మనం చూడొచ్చు. తర్వాత ఇయర్ విగ్. ఇయర్ విగ్ అనేది కూడా పైరు లాస్ట్ దశలో, అంటే కాయ బాగా గట్టిపడే దశలో ఈ ఇయర్ విగ్ అనేది నల్ల పురుగు. ఇది కత్తెర మాదిరి వెనకల రెండు కొండిలాగా కనిపిస్తాయి. ఇవి కాయ లోపలికి వెళ్ళి విత్తనాన్ని తినేసి పంట మొత్తం కూడా నష్టపరుస్తాయి. అదేవిధంగా వైర్ వామ్స్ అనేది కూడా తేలికపాటి నేలల్లో ఎక్కువగా ఇవి గమనిస్తాయి. ఇవి కూడా కాయ బాగా ముదురు దశలో ఉన్నప్పుడు, కాయ గట్టిపడే దశలో ఇవి ఆశించేసి విత్తనాన్ని తినడం కూడా జరుగుతుంది. సో ఈ వేరులు ఆశించే పురుగులన్నింటినీ నివారించుకోవడానికి వేసవిలో దుక్కులో వేరు పురుగును కానీ చెద పురుగుని, వేరులను ఆశించేటువంటి పురుగులన్నింటినీ కూడా లోతుగా దున్ని నియంత్రించుకోవచ్చు. అదేవిధంగా పొలం గట్ల పైన పొలంలోనూ కూడా చెద పురుగులు ఉన్నటువంటి మట్టి పుట్టలు, అంటే పుట్టలు ఎక్కడున్నా కూడా రాణి పురుగు అనేది దాని లోపల ఉంటుంది. అవన్నీ కూడా నాశనం చేసినట్లయితే ఈ పురుగు బారి నుండి మనము తప్పించుకోవచ్చు. అదేవిధంగా క్లోరిపైరిఫాస్ 20% EC మందులు 1 లీటర్ నీటిలో కలుపుకొని పొలం మొక్కల మొదళ్ళ వద్ద, అదే గట్లపైన వేప లేదా తుమ్మ చెట్ల దగ్గర చల్లినట్లయితే ఈ తల్లి పురుగులన్నిటి కూడా రాకుండా పంట నాశించకుండా ఉంటాయి. అదేవిధంగా 6 కిలోల కార్బోఫిలోన్ గురికలు మనము ఎకరాకి దుక్కిలో వెదజల్లి వేర్లు నాశించే అన్ని రకాల పురుగులను కూడా మనం కాపాడుకోవడానికి వీలుంటుంది. తర్వాత వచ్చేటువంటి పురుగులు చూసినట్లయితే, ఆకుల్ని తినే పురుగులు చూసినట్లయితే ఎర్ర గొంగలి పురుగులు. ఇవి జూన్ జూలై మాసాల్లో రెక్కల పురుగులు వర్షపాతం ఎక్కువ వచ్చినప్పుడు వచ్చి దాని నుంచి ఆ తల్లి పురుగులన్నీ కూడా బయటికి వచ్చి అవి పూర్తిగా సంపర్కం జరిగిన తర్వాత దాదాపు 1000 పైన తెల్లటి గుడ్లను గుంపులు గుంపులుగా సముదాయాలుగా పెడతాయి. ఈ గుడ్ల నుంచి వచ్చినటువంటి పిల్ల పురుగులు మొదటి దశలో ఆకులపైన అంత గోకి తింటాయి. తర్వాత దశ పురుగులన్నీ కూడా పూర్తి పత్రహరితాన్ని తినేసి ఈనెలు మటుకే మిగిలేటట్టు కూడా ఈ పురుగులు చేస్తాయి. తర్వాత చూసినట్టయితే వీటి నివారణ కూడా చాలా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. మనము ఏప్రిల్ మే మాసాల్లో పడిన వర్షాల్లో లోతుగా దున్నడం వల్ల అన్ని రకాల గొంగళి పురుగు కూడా మనం నివారించుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా తొలకరి వర్షాలు పడిన 48 గంటల తర్వాత రాత్రి పూట 8 నుంచి 11 గంటల వరకు పూర్తిగా మనము పాత టైర్లను బోనాఫైర్స్ అనేసి వేసిన మంట పట్టినట్టయితే వెలుతురికి వెలువడిన తల్లి పురుగులన్నీ కూడా వచ్చి దాంట్లో పడి మొదటి దశలోనే మనం నివారించుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా క్వినాల్ఫాస్ పొడి మందు పొలం చుట్లు కందకాలు చేసి దానిలో వేసుకొని కూడా మనం నివారించవచ్చు. అదేవిధంగా అలసంద ఆమ్దం పైర్లను కూడా ఎర్రపంటగా వేసుకోవచ్చు. వెర్రి ఆమ్దము, జిల్లెడాకులు కొమ్మలను అట్లాంటి కొమ్మలను కూడా మన పైరులో వేసుకున్నట్లయితే ఈ ఎర్రగొంగలి పురుగులన్నీ కూడా దానిపైనకి ఆకర్షితమయ్యి మన వేరుశనగ పైరును కాపాడుకోవచ్చు. లేదా గొంగలి పురుగులు ఎక్కువగా ఉన్నప్పుడు క్వినాల్ఫాస్ 400 ml ఒక ఎకరాకి లేదా మోనోక్రోటోఫాస్ 320 ml 200 లీటర్ల నీటిలో పిచికారీ చేసినట్లయితే ఎకరాకి మనకి ఈ పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. చివరి దశ పురుగు ఉన్నప్పుడు విషపేరలు పెట్టుకోవాల్సి ఉంటుంది. 10 కిలోల వరి తవుడు, బెల్లం 1 కిలో, అదేవిధంగా క్వినాల్ఫాస్ 1 లీటర్ నీటికి లేదా మిథోమిల్ 350 ml చిన్న చిన్న ఉండలుగా చేసి మొక్కల మొదల్లో వెదజల్లినట్లయితే మనం తప్పకుండా ఈ యొక్క ఎర్రగొంగల పురుగును నివారించుకోవడానికి వీలుంటుంది. తర్వాత ఆకుముడత పురుగు, ఇది కూడా వర్షాధార నేలల్లో ఎక్కువగా బెట్ట పరిస్థితుల్లో ఆశిస్తుంది. అదేవిధంగా రబీలో వేసుకున్నప్పుడు వేడి ఎక్కువ ఉన్న పరిస్థితిలో ఉంటుంది. ఈ రెక్కల పురుగులు కూడా మనకి గుడ్లు ఆకు ఈనెల పైన చిన్నటి ఈనె పైన పెట్టడం జరుగుతుంది. ఈనె నుంచి వచ్చినటువంటి పిల్ల పురుగు రెండు అంచులను కలుపుకొని తర్వాత క్రమేణీ రెండు ఆకులను కలుపుకొని పూర్తిగా పైరంతా కూడా వాడిపోయినట్టు మనకు దూరం నుంచి చూసినా కూడా కనిపించేదానికి వీలుంటుంది. ఈ విధంగా మొదటి దశలో చిన్నగా ఈనె దగ్గర గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డులో నుంచి ఆకుపచ్చని పురుగు పూర్తిగా ఆకులను తర్వాత కొమ్మలన్నింటినీ కూడా పూర్తి కలుపుకునేసి పైరంతా కూడా మాడిపోయినట్టు కనిపిస్తుంది. దీన్ని నివారించుకోవడానికి కూడా మనము 30 రోజులప్పుడు వయసు ఉన్నప్పుడే మొక్కకు 5 పురుగులు లేదా 50 రోజులప్పుడు 10 పురుగులు లేదా 70 రోజులు 15 పురుగులు కనిపిస్తే ఈ ఖచ్చితంగా ఆర్థిక నష్ట పరిమితి స్థాయి దాటినట్టు మనము పిచికారి మందులైతే పిచికారికి వెళ్లాల్సి ఉంటుంది. లింగాకర్షణ బుట్టలు పెట్టి కూడా మనం దాదాపు ఎకరాకి 20 వరకు లింగాకర్షణ బుట్టలు పెట్టి మనం దీనిలను నివారించుకోవచ్చు. తర్వాత పురుగు యొక్క స్థాయిని బట్టి క్వినాల్ఫాస్ 400 ml లేదా క్లోరిపైరిఫాస్ 500 ml 200 లీటర్లు కలిపి 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసి కూడా మనం ఈ ఆకుముడత పురుగును నివారించుకోవచ్చు. తర్వాత ప్రధానమైన పురుగు పొగాకులద్దె పురుగు. ఈ పొగాకులద్దె పురుగు కూడా అన్ని రకాల పైర్లలో ఆశించి ఎక్కువగా నష్టపరుస్తుంది. రబీ కాలంలో ఎక్కువగా మనకు పొగాకు కానీ శనగపచ్చ పురుగు ఆశించడం జరుగుతుంది. ఇవి గుడ్లను గుంపులు గుంపులుగా సముదాయాలుగా పెట్టడం జరుగుతుంది. ఈ గుడ్ల నుంచి వచ్చినటువంటి పిల్ల పురుగులన్నీ కూడా మొదట పత్రహితాన్ని గోకి తర్వాత ఆకుల పూర్తిగా తినేసి ఈ నెల మట్టికే మిగిలేటట్టు కూడా చేయడం జరుగుతుంది. సో దీన్ని నివారించుకోవడానికి ఇక్కడ మనము పురుగుల్ని కూడా మనం చూడొచ్చు. అదే పెద్ద పురుగు లాస్ట్ దశలో అయితే ఈ విధంగా పూర్తి ఆకును తినేసి పైరంతా కూడా దూరం నుంచి చూసినట్టయితే ఈ నెల మట్టికే మిగిలేటట్టు కనిపిస్తాయి. సో లద్దె పురుగును నివారించుకోవడానికి కూడా మనం వేసవిలో లోతు దుక్కులు దున్నుకోవడము, మొగరెక్కల పురుగును ఆకర్షించేటువంటి లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడము, ఎర్రపంటలుగా అక్కడక్కడ ఆమ్దం ఆకులు పెట్టినట్టయితే వెడల్పుగా ఉన్నటువంటి ఆకుల పైన గుడ్లు పెడతాయి కాబట్టి వేరుశనగ పైన మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా క్వినాల్ఫాస్ 400 ml లేదా వేప నూనె 1000 ml లేదా థయోడికార్బ్ 1 నుంచి 1.5 గ్రాము, నోవాల్యూరాన్ 1 ml 1 litre నీటికి కలిపి పిచికారీ చేసుకొని కూడా ఈ పొగాకు లద్దె పురుగుని బాగా నివారించుకోవచ్చు. ఎదిగిన లార్వాలు అంటే బాగా చివరి దశ అటువంటి లార్వాలు కనిపించినప్పుడు విషపు ఎరువు తయారు చేసుకుని వరి తవుడు 5 కిలోలు, బెల్లం 500 గ్రాములు, క్లోరిపైరిఫాస్ 500 ml కలిపి ఎకరాకి సాయంత్రం పూట చల్లినట్లయితే ఈ పురుగులన్నీ సాయంత్రము మొదలు కిందనే ఉంటాయి కాబట్టి ఆ విషపు ఎరువును తిని సమర్థవంతంగా పైరును కాపాడుకోవచ్చు. అదేవిధంగా శనగపచ్చ పురుగు, ఈ శనగపచ్చ పురుగు కూడా అన్ని రకాల పైర్లలో ఎక్కువ ఆశించి నష్టపరుస్తుంది. ముఖ్యంగా వేరుశనగ కూడా ఇది ఒక్కొక్కటిగా గుడ్లు పెట్టి పైరు లేదా ఇగురు పైన గుడ్లు పెట్టడం జరుగుతుంది. దాని నుంచి వచ్చినటువంటి పురుగు పూర్తిగా ఆకునంతా కూడా గుండ్రటి రంధ్రాలుగా వేసి తినేయడం జరుగుతుంది. ఈ తల్లి రెక్కల పురుగు కూడా ఈ విధంగా ఉంటుంది. రకరకాల పురుగు, ఈ పొగాకు లద్దె పురుగు దీనికి తేడా చూసినట్లయితే ఇది ఆకుపచ్చ రంగులో మా పురుగు పైన చిన్న చిన్నటి రోమాలు కనిపిస్తాయి. అదేవిధంగా దీన్ని నివారించుకోవడానికి కూడా మనకు ఇందాక మనం అనుకున్న పొగాకు లద్దె పురుగు నివారించినటువంటి పద్ధతులు అన్నీ పాటించుకున్నట్లయితే సమర్థవంతంగా ఈ శనగపచ్చ పురుగును కూడా నివారించుకొని రైతులందరూ కూడా మంచి దిగుబడిని పొందేదానికి వీలుంటుంది. ఈ విధంగా మనము తెలియజేసుకున్న పద్ధతులన్నీ కూడా రైతు సోదరులందరూ కూడా విస్తారంగా పాటించేసి ఈ వేరుశనగ పైరులో అన్ని రకాల పురుగులు నివారించుకోవచ్చు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.